ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. దేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఇండిగో విమాన సర్వీసుల రద్దు వ్యవహారంలో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాజకీయాల్లో నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఈ రోజు నుంచి 5 రోజుల పాటు అమెరికా, కెనడా దేశాల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటించనున్నారు. ప్రజల ఆరోగ్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఇక వార్తల్లోని వివరాలు. దేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మృతికి నివాళులు అర్పిస్తున్నట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. విశాల భారతదేశంలో సామాజిక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన మహనీయుడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా హృదయపూర్వకంగా అంజలి ఘటిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించిన సమాజ స్థాపన కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కోరారు. సమానత్వం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ కృషి చేశారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఒంగోలులో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించుకోవడం జరిగింది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళైనప్పటికీ కూడాను మనం అందరం కలిసి సమాజ నిర్మాణంలో ఉన్నాం. అదేవిధంగా అణగారిన వర్గాలందరూ కూడా రక్షణ కలుగుతుందంటే రాజ్యాంగంలో వారు కల్పించినటువంటి ఈ వర్గాలకు కల్పించిన హక్కులు వాటి వల్ల ఈరోజు ఉన్నతి కానీ రక్షణ కానీ జరుగుతూ ఉంది. వారి ఆశయాలకు అనుగుణంగా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలందరూ కావచ్చు పనిచేస్తున్నారు. వాటి విధంగా పనిచేయాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది.
రాజకీయాల్లో నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. Vijayawada లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్తో కలిసి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాల పోస్టర్ను ఆయన ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసవర్మ మాట్లాడుతూ సామాన్య కుటుంబంలో జన్మించి అసామాన్య వ్యక్తిగా ఎదిగిన మహానేత వాజ్పేయి అని కొనియాడారు.
ఇండిగో విమాన సర్వీసుల రద్దు వ్యవహారంలో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని చర్యలు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తీసుకుంటుందని ఆ శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. ప్రయాణికుల భద్రత, సౌకర్యం ప్రాధాన్యత అంశాలుగా పేర్కొన్నారు. విమాన సర్వీసుల రద్దుపై ఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
The Ministry of Civil Aviation has been actively on the ground engaging with all the necessary stakeholders for two things. One, for passenger care, comfort and convenience. We want to reduce all the inconvenience that the passengers are facing at the airports. And two, we want to ensure safe operations in the country also. This two priority, the ministry has been thoroughly engaging from day one.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఈ రోజు నుంచి 5 రోజుల పాటు అమెరికా, కెనడా దేశాల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటించనున్నారు. తొలి రోజు డల్లాస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొంటారని అధికారులు వెల్లడించారు. ఈ నెల 8, 9 తేదీల్లో శాన్ ఫ్రాన్సిస్కో వేదికగా పలు కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతారని, 10వ తేదీన కెనడాలోని టొరంటోలో పర్యటిస్తారని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం సంతమాగులూరులో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్తో కలిసి నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు చెప్పారు. అద్దంకికి ప్రత్యేక రెవెన్యూ డివిజన్ కేటాయించడమే కాకుండా మళ్లీ ప్రకాశం జిల్లాలో కలిపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada akashvani కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకాశవాణి కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ జనరల్ సోమేశ్వరరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, సమ సమాజ స్థాపన కోసం అంబేద్కర్ కృషి చేశారని పేర్కొన్నారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆకాశవాణి విజయవాడ కేంద్రం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఛత్తీస్గఢ్లో ఓటర్ల జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణ సర్ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు 2,08,46,000కు పైగా గణన ఫారాలను డిజిటలైజేషన్ చేసినట్లు ఆ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి యశ్వంత్ కుమార్ తెలిపారు. రాష్ట్రంలోని దాదాపు నమోదిత ఓటర్లు అందరికీ గణన ఫారాలు అందించబడ్డాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. గిరిజనులు ఎక్కువగా నివసించే బస్తర్ డివిజన్లో బూత్ లెవెల్ అధికారులు మారుమూల ప్రాంతాలలోని ఓటర్లను చేరుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు. ఇంద్రావతి నది అవతల ఉన్న దట్టమైన అడవులతో కూడిన ప్రాంతాలకు చేరుకోవడానికి బీఎల్ఓ బృందాలకు పడవలు, స్టీమర్లను అందుబాటులో ఉంచినట్లు బీజాపూర్ డిప్యూటీ జిల్లా ఎన్నికల అధికారి ఎన్ఆర్ గవేల్ వెల్లడించారు.
వారణాసిలో నిర్వహిస్తున్న కాశీ తమిళ సంగమానికి సుమారు 1,00,000 మంది హాజరయ్యే అవకాశం ఉన్నందున పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు నగర deputy police commissioner Saravanan Thangamani తెలిపారు. భద్రతా చర్యల్లో భాగంగా పోలీసులతో పాటు డ్రోన్లను మోహరించనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా వారణాసిలో పాత్రికేయులతో మాట్లాడుతూ నిఘా కోసం 2000 మందికి పైగా సిబ్బందిని కేటాయించినట్లు వివరించారు. తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025కి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును తెలంగాణ రాష్ట్ర రహదారుల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆహ్వానించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడిని నిన్న కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025ని దావోస్ సమ్మిట్ తరహాలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ సంస్థల ప్రతినిధులు, వ్యాపారవేత్తలు, వివిధ రంగాలకు చెందిన నిపుణులు సదస్సుకు హాజరవుతున్నట్లు మంత్రి వివరించారు. హోంగార్డుల కుటుంబాలను ఆదుకోవడం కోసం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్బాబు తెలిపారు. Vijayawada లోని పెరేడ్ గ్రౌండ్స్లో 63వ హోంగార్డుల వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థలో హోంగార్డుల పాత్ర ప్రత్యేకమని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పోలీసు సర్వీసుల్లో హోంగార్డులు పనిచేస్తున్నారని చెప్పారు. వారు మరణిస్తే 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రభుత్వం ఇస్తోందన్నారు. కారుణ్య నియామకాలకు అవకాశం కల్పించడం జరిగిందని, మహిళా హోంగార్డులకు ప్రసూతి సెలవులు ఇస్తున్నట్లు చెప్పారు. దక్షిణాఫ్రికా జట్టు భారత పర్యటనలో భాగంగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరుగుతున్న వన్డే సిరీస్లో మూడో వన్డే మ్యాచ్ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. టాస్ గెలిచిన భారత జట్టు ఫీల్డింగ్ను ఎంచుకుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఇండిగో విమాన సర్వీసుల రద్దు వ్యవహారంలో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాజకీయాల్లో నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఈ రోజు నుంచి 5 రోజుల పాటు అమెరికా, కెనడా దేశాల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటించనున్నారు. ప్రజల ఆరోగ్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.